కంటి ఆపరేషన్, ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం మరియు రక్తనాళాల శిబిరం చాలా గొప్పగా, ఉన్నతంగా మన ఊర్లో తలమానికమైన municipal high school main రోడ్డులో జరపడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు అనుకున్నట్టుగానే మంచి రెస్పాన్స్ వస్తుందని, మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి జనాల తాకిడి కూడా ఎక్కువ ఉంటుంది అని మేము ఊహిస్తున్నాము. ఏదేమైనా కూడా పుర ప్రజలందరికీ కూడా ఇన్ని రోజులు మాకు సహకరించి ఇటువంటి మెడికల్ క్యాంపులు సక్సెస్ఫుల్గా జరగడానికి చేదోడు వాదోడుగా ఉంటున్న ప్రజలకు, డాక్టర్లకు, హాస్పిటళ్లకు, మన అవప మెంబర్లకు, వ్యామ్ మెంబర్లకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.